Suman TV Mahabubabad.
జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయ్యా రామ కరుణను చూపవయ్యా.
చప్పట్లు కొడితే బాగుంటుంది భక్తులందరూ. చప్పట్లు కొట్టండి. కోరస్ కూడా ఉంటుంది, పాడండి నాతో కలిసి. నేను చెప్తాను, చెప్పినప్పుడు పాడండి. ఆమె ప్రతిస్తాను.
కౌశికు యాగము కాంచితివయ్యా, నాతిని నాతిగా చేసితివయ్యా, నాతిని నాతిగా చేసితివయ్యా. మరి
ఇంటిల తల్లి హారతి పట్టి, కొడుకుకు వీర తిలకము దిద్ది, ఇంటిల తల్లి హారతి పట్టి, కొడుకుకు వీర తిలకము దిద్ది,
కొడుకుకు వీర తిలకము దిద్ది.
అయోధ్య తిలకాల హనుమంతుని అందముందిరా మనకు తమ్ముడా.
అయోధ్యకు
దుర్గాలు ఎదురైన తల్వారులెన్నున్నా.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే సంసారమోహన రూపాయ సత్యశ్లోకాయ మంగళం. శ్రీయకాంతాయ కాంతాయ కళ్యాణ నిధే నిధేర్ధినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనాథాయ మంగళం. గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు మహబూబాబాద్ పట్టణంలో శ్రీరాములవారి గుడిలోతో పాటుగా వివిధ వ్యాపారస్తులు అనేక మంది ఈరోజు శ్రీరామ జపం చేసుకుంటూ, ఈరోజు శ్రీరామ నామస్మరణం చేసుకుంటూ ఈరోజు ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని తిలకిస్తున్నందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రైల్వే స్టేషన్ ఇక్కడ ఇరువైపులు ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కలిసికట్టుగా ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రత్యేకంగా రూపుదిద్ది ఈరోజు అందరూ భజనలు, పూజలు, పునస్కారాలు చేసుకుంటూ ఉంటారు. అందుకే 12 తర్వాత వాళ్ళందరికీ అన్నదాన కార్యక్రమం పెట్టాలనే ఒక మంచి సదుద్దేశంతో మన యోగేశ్వరరావు గారు కొంచెం ముందుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, అలాగే ఈ రైల్వే స్టేషన్ ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి శుభ సూచకం. ఎందుకంటే ఈరోజు అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా దేశమంతటా శ్రీరామ జపాన్ని జపిస్తూ ఉంది. అదేవిధంగా మానుకోటలో కూడా మన ప్రతి వాడలో ప్రజలు కూడా భక్తి శ్రద్ధలతోటి ఈరోజు ఈ పండగ వాతావరణం లాగా చేసుకుంటూ అక్కడ జరుగుతున్నటువంటి విగ్రహ ప్రతిష్టను ధీటుగా ఇక్కడ తమ తమ వాడల్లో కానీ తమ తమ గుళ్ళలో చాలా విజయవంతంగా చేస్తున్నటువంటి మానుకోట ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే రీతిలో మన ఇదే సంప్రదాయం కొనసాగించాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రైల్వే స్టేషన్ వ్యాపార వర్తకాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక్కొక్క నిమిషం. నిలబడు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.